ఓకే హాయ్ నమస్తే మీ పేరు బాబీ సో బాబీ గారు చెప్పండి ఫస్ట్ ఒక క్వశ్చన్ మీరు ఏమైనా రీసెంట్ మూవీస్ చూసారా ఏ మూవీ చూసారు ఏం నచ్చింది రీసెంట్ గా తండేల్ చూసా చావా చూసా తండేల్ చావా బాగుందా ఏం నచ్చింది బాగుంది చావా తండేల్ బాగుంది తండేల్ బాగుంది చావా బాగుంది అంటే చావా టోటల్ గా మన హిస్టారికల్ మూవీ కదా మన హిస్టరీకి సంబంధించింది శివాజీ గారి గురించి సంబంధించింది సో దాంట్లో ఏం నచ్చింది సో ఓవరల్ మూవీ అయితే చాలా బాగుంది ఓవరల్ నచ్చింది సో తెలుగులో మార్చ్ సెవెంత్ అయితే రిలీజ్ అవుతోంది కదా సో ఐఆర్ ఎక్సైటెడ్ ఆ ఎందుకంటే తెలుగు పీపుల్ చాలా మంది ఏంటంటే వాంటెడ్లీ కోరుకున్నారు వాళ్ళు మాకు కూడా రావాలి మేము చూడాలి పాపం హిందీ రాని వాళ్ళు చాలా మంది ఉంటారు కదా ఓకే సో అండ్ తండేలో ఏం నచ్చింది ఆ లవ్ స్టోరీలో లవ్ స్టోరీ యాక్టింగ్ డ్యాన్స్ నేచురల్ గా ఉంది చాలా కదా సో సాయిపల్లవి గారు ఇష్టమేనా

मराठा uh. okay. कल्चर uh, के बारे में आपको ज्यादा पता चलेगा शिवाजी के बारे में hmm. और खास कर उनके बारे में संभाजी महाराज के बारे में आपको अच्छे से पता चलेगा की वो कौन थे और उन्हें उन्होंने मराठाज के लिए प्लस हिंदू के लिए उन्होंने कितने युद्ध लड़े कैसे कैसे चीजे की है हम बस इतना जानते हैं कि अपन मुगल के बारे में ज्यादा पढ़ते हैं, हैं। हाँ। लेकिन अपन मराठे कल्चर को नहीं देखा अपने। हाँ, तो अपने हाँ, बुक्स हाँ। में भी है कि हमारे जितने पूर्वज थे वो कितने हमारे लिए लड़े हुए वो चीजें कितने मुगल से हर चीजों से फाइट किए फ्रीडम फाइटर के लिए तो वो सारी चीजें बहुत अच्छी है हां सो यू हैव एन्जॉयड अ लॉट राइट या आई हैव आई एम लॉट ऑफ मूवीज है ओके एंड आप मूवीज में देखा दो देखे हां ओके सो रादर देन चावा एंड एक्सेप्ट चावा एनी अदर मूवीज यू हैव वॉच बिफोर नो साउथ में अभी मैंने नहीं देखी अच्छा तेलुगु यू डोंट अंडरस्टैंड सो जस्ट वी आर टैट टै ओके सो न्यू ई में जो रीसेंट मूवी सेम चूसाव रीसेंटली मार्गो मार्गो निक नचिनदा नचिनदा मोर देन दैट एम नचिन दानके फाईट ఫైట్స్ నచ్చింది ఫైట్స్ నచ్చినాయి ఇంకా అంతే సో ఇంకా అదొకటి తెలుగు మూవీస్ ఇంకా ఏం చూడలేదా తెలుగు మూవీస్ రీసెంట్లీ ఏం చూడలే ఏం చూడలే ఓకే నీ ఫేవరెట్ హీరో ఎవరు నా హీరో వచ్చేసి రజనీకాంత్ ఎందుకు బాషా బాషా ఎందుకు రజనీకాంత్ హా ఆయన ఇష్టం మనకు ఆయన ఇష్టం తెలుగు వాళ్ళేనా మీరు అంటే ఇక్కడేనా తమిళ ఇక్కడనే ఇక్కడనే హైదరాబాద్ సో నువ్వు మూవీస్ చూసావా ఏమన్నా రీసెంట్ గా చూసా రీసెంట్ మూవీస్ అయితే చూసావు ఏం నచ్చింది మీకు మూవీస్ లో ఏం మూవీ చూసావు సంక్రాంతి సంక్రాంతికి వస్తున్న మూవీ చూసావా అదే నీ లాస్ట్ మూవీయా టూ మంత్స్ అయింది బ్రో తర్వాత ఏం చూడలేదా ఓకే మూవీలో మూవీ నచ్చిందా నీకు ఏం నచ్చింది మూవీలో అంటే హీరోయిన్ మంచిగా ఉంది హీరోయిన్ మంచిగా ఉంది స్టోరీ కూడా స్టోరీ అంతా లేకున్నాను కామెడీ మూవీ కాబట్టి మంచిది కామెడీ మూవీ కాబట్టి నచ్చింది ఓకే సో మన రిథం తెలుగు ఛానల్ అంట అలానే రిథం మీడియా రిజంప్ రిథం డిజిటల్ రిథం వాక్స్ బాక్స్ ఫోర్ ఛానల్స్ అయితే ఉన్నాయి ప్రతి ఒక్కరు డెఫినెట్గా దాన్ని ఫాలో అయిపోండి